అందరికీ నమస్తే. ఈరోజు నాకు ఒక మిత్రుడు ఫోన్ చేసిండు. అన్న ఫోన్ చేసి, అన్న నేను ఒక దగ్గర నేను జాబ్ చేసిన, వర్క్ చేసిన నాకు పేమెంట్ రావాలా, పేమెంట్ ఇవ్వట్లేదన్న అని చెప్పేసి అడిగిండు. మన నువ్వు పోయి గట్టిగా అడగకపోయినావంటే, లేదన్న ఆయన ఒక ప్రతిసారి ఒక ఫోటోలు పెడతారు ఆయన ఒక ఎమ్మెల్యే ఫోటోలు పెడతాడు, ఒక మంత్రి ఫోటోలు పెడతాడు, ఆయన ఎప్పుడు ఆయన దగ్గరనే ఉంటాడని అడిగితే నాకు మళ్ళీ భయం అవుతుందని అడుగుతలేను అని చెప్పడం జరిగింది. కానీ ఒకటే చెప్పిన, ఆ ఎమ్మెల్యే దగ్గర ఎంపీ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఇయ్యకమని అయితే ఎవరు చెప్పరు కాబట్టి నేను అని చెప్పేసి ఆయనతో మాట్లాడి ఈరోజు నాకు నేను క్లియర్ చేయడం జరిగింది. కాకపోతే తర్వాత నేను అతను ఎంక్వైరీ చేస్తే ఏంటంటే అతని పైన ఇప్పటికి 2-3 కేసులు ఉన్నాయి. కానీ ఆ 2-3 కేసులు ఉన్నాయని చెప్పేసి ఆయన ప్రజల్లో ఆయనకు చెడ్డ పేరు ఉందని చెప్పేసి ఉద్దేశంతో ఒక నాయకుని వెంబడి తిరగడం మొదలుపెట్టిండు. ప్రతినిత్యం ఆ నాయకుడు ఎక్కడుంటే ఆ నాయకుడిని వెనకాల తిరుగుతూ, అతను పక్కనే ఉంటూ, అతను పక్కనే ఫోటోలు దిగుతూ, అతనితో ఉంటూ పోతూ ఆ మొబైల్ వాళ్ళ మనుషులకు ఇచ్చి అవన్నీ చేస్తూ రికార్డింగ్ చేసి అతను పక్కన పెట్టుకోవడం జరిగింది. ఇక దాన్ని ఏం చేస్తారంటే, నేను నీ నాయకునికి నేను ఈ కార్యకర్తను, పెద్ద కార్యకర్తను ఇక నేను భుజాల మీద ఎత్తుకొని తిరుగుతా అని చెప్పేసి అవన్నీ సోషల్ మీడియాలో ప్రభావితం చేస్తూ రోజు చక్కర్లు కొడతా ఉంటాయి ఆయనకు సంబంధించింది. ఇక ఆయన పక్కనున్న వాళ్ళు కావచ్చు, అతను వెనకాల ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారంటే, అరే ఈయన చాలా పెద్ద ఉన్నట్టుందిరా, ఈ అన్న ఈ అన్న వెనకాల ఉంటారా, ఈ అన్న ఈ అన్న వెనకాల ఉంటాడు, ఈ అన్నని మనం ముట్టుకున్నాం అనుకో అన్న వస్తారని తెలుసు. కానీ వాస్తవానికి ఏ అన్న రాడు, అసలు ఈ అన్న గురించి అన్నకే తెలియదు. అటువంటి సిచ్యువేషన్లో ఒకరే కాదు, దాదాపుగా చాలా మంది మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. వాళ్ళ పని ఏంటంటే అక్కడ మీటింగ్ ఎక్కడుందో తెలుసుకోవాలి, ఆ మీటింగ్కు ఈ మనిషి హాజరు కావాలి. హాజరైన ఎమ్మటనే పటాపట్ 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 వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సందులో దూరి ఫోటోలు దిగాలి. అంటే ఆ ఒక నాయకునికి ఫోటోలు దిగేటప్పుడు ఈయన కనబడాలి. అందులో ఆ పోయి పోయి లట్టుకున్న కాగలించుకోనో లేకపోతే అన్న పక్క నుండి ఫోటో దిగి వచ్చి, ఏ ఈ నాయకునికి నేను కార్యకర్తను, నేను ఈ నాయకుని నాయకత్వం వర్ధిల్లాలి, ఈ నాయకుని అది అది ఇది అని చెప్పేసి ఓ ఈయన పెద్ద డబ్బాలు కొట్టుకొని సోషల్ మీడియాలో పొద్దున్న లేస్తే పొద్దుమికిన దాకా ఇదే ఉంటుంది. ఇక మొత్తం మీద ఇక మొత్తం ఎట్లుంటుంది అంటే ఇక ఆయనకే పుట్టినట్టు ఉంటుంది, ఇక ఆయన కుటుంబంలో పుట్టినట్టు ఉంటుంది మొత్తానికైతే. ఇక మొత్తం పొద్దాంత అదే. ఇక దేవుని భక్తి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకుంటే ఏదైనా ప్రజలకు సేవ చేసినట్టు కావచ్చు, ఏది కనబడదు, మొత్తం ఆయనదే ఉంటుంది మొత్తం మీద. దీన్ని చూసిన ప్రజలు ఏమనుకుంటారంటే, అరే అమ్మ ఈయన నిజంగానే పెద్ద ఆయన ఉన్నాడు రా, ఈయన దగ్గరికి పోతే మన పని అవుతుందిరా, మళ్ళీ ఆయన ఈయన దగ్గర రావాలి, వచ్చి అన్న నాకు ఇట్లా అయిందంటే సరే నేను తోలుకొని పోతప్పా అని చెప్పి మళ్ళీ ఆయన తోలుకొని పోయి మళ్ళీ ఇంకో నైనా నాకు ఇట్లా సంగతి అంటే ఇంకోని సంప్రదిస్తే అక్కడ మాట్లాడి మళ్ళీ ఏదో ఒకటి చేస్తే అది పని కాదు పోతుంది. అంటే నేను ఏమని చెప్తున్నా అంటే మొత్తం మీద ఒక నాయకుణ్ణి జోకడం కోసము, నాయకుణ్ణి లేపడం కోసము ఏం పని బాట లేని వాళ్ళు కొద్ది మంది ఒక టెక్నికల్ గా ఒక మైండ్ ఉపయోగించేసి వీళ్ళు ఎదగాలని ప్రయత్నం చేస్తున్నారు.
అంటే మొత్తం మీద అంటే నేను ఏమన్నా చేసుకోవచ్చు నేను అంటే వీళ్ళు అంటే వీళ్ళు ఎట్లుంటారంటే వీళ్ళ డబ్బా కొట్టుకోవడం కోసం ఇంకో నాయకునికి వాడుకుంటున్నారు మొత్తం మీద అయితే. ఆ విషయం ఆ నాయకునికి తెలియదు. కానీ ఇప్పటికైనా గుర్తుంచుకోండి, ఏ ఒక వ్యక్తి అయినా డీపీలలో వాళ్ళ ఫోటో వీళ్ళ ఫోటో పెట్టుకొని సోషల్ మీడియాలో ఒక నాయకుని ఫోటో అని పెట్టి ఆయన పక్కన ఏముంది ఈ రోజుల రూపాయల్లో ఇగో ఇట్లా సిస్టమ్ ముంగడ పెట్టుకుంటే ఫోటోషాప్ ఓపెన్ చేస్తే అన్ని పెట్టుకొని రోజు చేసుకోవచ్చు. అది కామన్ కాదు అది. దానికి అబ్బా ఈయన ఈ నాయకుని దగ్గర ఉన్నాడు, ఈయన ఎమ్మెల్యే దగ్గర ఉన్నాడు, అబ్బా ఈయన సీఎం దగ్గర ఉన్నాడు, మంత్రి దగ్గర ఉన్నాడు. వాస్తవానికి వస్తే వాళ్ళ ఆపద పడితేనే ఆ నాయకుడు వాళ్ళ ఫోన్కి వాళ్ళు రెస్పాండ్ కాడు. ఎందుకంటే వీళ్ళకి అలాంటి సంబంధాలు ఉండవు కాబట్టి. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు అనుకోండి, ఒక మీటింగ్ అవుతుంది అడిగిపోతే ఒక మామూలుగా కలుస్తా అంటే కలుస్తాడు, సందర్భాల్లో కలుస్తాం, ఫోటో దిగుతాం. అది దగ్గర పెట్టుకొని నాకు ఈయన ఈ పవన్ కళ్యాణ్ నేను దగ్గర నాకు చుట్టమవుతాడు, లేకపోతే నాకు నేను ఆయన కార్యకర్తనని చెప్పుకుంటారు. ఫోటో దిగిండంటే అంతే పని. ఇక నాయకులకు ఎట్లుంటుంది అంటే పొద్దున్న లేస్తే 10 మంది రావాలి, వాళ్ళకు కూడా పని బాట లేని వాళ్ళు 10 మంది రావాలి, వాళ్ళ వెనకాల తిరగాలి, వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి సందల గుంపుగా ఆయన అనుకుంటాడు. కానీ లాస్ట్కి వస్తే ఈ కార్యకర్తకు కూడా నాయకుడు చేసేది ఏముండదు. కానీ ఆ నాయకుని బొమ్మలు పెట్టుకొని నిజంగా చెప్తున్నా, ఇప్పుడు ఒక మీడియా సమావేశం జరుగుతుంది, పడపడ పడపడ పోయి ఇట్లా నిలబడతారు పక్క వంటి ఇట్లా ఇలా వెనకాలలో పక్క పొంట నిలబడి డబ్బాలు కొట్టుకునే ప్రయత్నం చేస్తారు. దాని తర్వాత మళ్ళీ అదంతా అయిపోయిన తర్వాత ఆడనే ఉండి ఒక ఫోటో దిగుతారు. ఒక ఫోటో దిగి ఆ ఫోటోలు మళ్ళీ పొద్దుల ఫోటోషాప్ ఎడిటింగ్ చేసుకొని ఇగో ఈ నాయకత్వం వరదిల్లాలి, ఈ పలానా ఎమ్మెల్యే కావచ్చు, పలానా మంత్రి కావచ్చు, మా నాయకత్వం వరదిల్లాలి. ఇక బర్త్డేలు అయినాయి అనుకో, ఆయనకు విషయం చెప్పడానికి ఈ బ్యానర్స్ ఉండవు, ఈయన డబ్బా కొట్టుకోవడానికి బ్యానర్స్ ఉంటాయి. అదే వాళ్ళ తల్లిదండ్రులవి కానీ వాళ్ళ పిల్లలవి కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ బర్త్డే అయితే ఎప్పుడన్నా నీకు బయట కటౌన్ కట్టంగా చూసినామా? కట్టం. ఎందుకంటే నాయకుని అయితే కడతాం, అది నాయకుని కోసం కాదు. ఆ నాయకుని ముంగడ పెట్టుకొని మన ఫోటోని ప్రజల్లో చూసినట్టు మనం ఈ నాయకుని దగ్గర ఉన్నామని చెప్పేసి మనకు ప్రజలు గుర్తింపియాలి, అబ్బా ఈయన నాయకుని దగ్గర పనిచేస్తున్నారా అని చెప్పేసి ఈయన చేసే అక్రమాలు, ఈయన చేసే లుచ్చా, ఈయన చేసే లంగ పని ఏదైతుంటాడో దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం మొత్తం కటౌట్లు పెడతారు, పెద్దగా మొత్తం బ్యానర్లు, కటౌట్స్. అదే వాళ్ళ నిజంగా ఒకవేళ నాయకుని మీద నీకు ప్రేమ ఉంటే ఎన్నో అనాథాశ్రమాలు ఉన్నాయి, ఎంతో మందికి తిండి లేని వాళ్ళు అక్కడ పోయి నువ్వు అన్నదానం చేయి. నువ్వు నిజంగా చెప్పాలి, నువ్వు చేయాలనుకుంటే నీకు ముంగట కెమెరా అవసరం లేదు, వీడియో అవసరం లేదు, అట్లా కూడా సేవ్ చేయొచ్చు. కానీ అక్కడ కాదు, చేసేది గింత అయితే దాన్ని మొత్తం ఇంత రూపంలో ప్రజలకు చూపించాలి. ఇలాంటి అనుచరులు ఉన్నారు, వీళ్ళ వల్ల చాలా మంది సమాజం ఖరాబ్ అవుతుంది. కాబట్టి ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. ఇలాంటి నెక్స్ట్ టైంలో ఏదైనా సమస్య జరిగినప్పుడు పలానా డీపీ పెట్టుకున్నాడు, పలానా ఫోటో పెట్టుకున్నాడు, పలానా బ్యానర్లు ఉన్నాయి, ఈయన ముట్టుకుంటే ఆయన దగ్గరికి కోతులు అంటే అలాంటిది ఏమి ఉండదు. ఈయన పోయి ఆయన చెప్పినా ఆయన రాడు, ఆయనకు చాలా పనులు ఉంటాయి. నాయకుడు ఎప్పుడు ఇలాంటి లంగా లుచ్చ పనులు చేయమని చెప్పాడు, ఎప్పుడు ఎవరు చెప్పరు.
వీళ్ళకి పని బాట లేక అలా జెండాలు మోస్తూ ఆ వ్యక్తిని డీపీలు పెట్టుకుని ఆ వ్యక్తి దగ్గర పొద్దుగా లేచి ఇంటి ఇంటి ముందు గుమ్మం ముంగట నిలబడతారు, గుమ్మం ముంగట. కాబట్టి నిజంగా నిజమైన కార్యకర్త ఎవరైనా ఉంటే నిజంగా అట్లా నాయకుని వెంబడి తిరిగితే పేదవాళ్ళకు చాలా మందికి కొన్ని కొన్ని రకాల పేపర్ వర్క్ కావచ్చు, కొన్ని రకాల ప్రాబ్లమ్స్, పింఛన్లని, ఇంటికి సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అవి కావచ్చు, లేకపోతే క్యాస్ట్ ఇన్కమ్ అట్లా కొన్ని కొన్ని వాళ్ళకి సంబంధించినవి అవసరాలకు కూడా సంబంధించినవి వాళ్ళతో తిరిగి ఆ మీ నాయకుని దగ్గర సంతకాలు పెట్టించండి, పెట్టించి వాళ్ళకి ఆ విధంగా సేవ్ అయ్యండి. కానీ మనం ఏదో డీపీలు పెట్టుకున్నామని పొద్దాంత అస్తమానం ఈ వాట్సాప్ ఈ ఫోన్లలో పొద్దున్న లేస్తే గ్రూప్లలో మొత్తం అవే ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు. ఏదో ఆయన దేశానికి సేవ చేసినట్టుగా నువ్వో దేశానికి సేవ చేసినట్టుగా పొద్దున్న లేస్తాను ఆ నాయకుని ఫోటో ఇంత ఉంటే ఈయన ఫోటో ఇంత పెడతాడు, పెట్టి పెద్దగా పెట్టి జై ఏదో అన్న ఏదో అన్న అని పెట్టి నాయకత్వం వర్ధిల్లాలి. ఆయన నాయకుడు పనికిరాని నాయకుడు అంటే నువ్వు ఒక పనికిరాని నాయకునివి. కొద్దన గొప్పని అర్థం ఉండాలి, కొద్ద గొప్పనన్న ప్రజలకు వీలైతే కొద్ది గొప్ప సేవ చేయండి. కానీ ఇలాంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ ఆయనే బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నాడు, నువ్వు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తే మాత్రం అయితే ఇక ఉంటుంది చూసుకో. ఇక మీడియా చేతిలో పడ్డామంటే గట్టిగానే ఉంటుంది. లాస్ట్కి వస్తే ఇవన్నీ నిన్న మీ అన్న నీ గురించి ఎంక్వైరీ చేస్తే ఆయన దొరికినా నీకు ఆయన చేతిలో మంచిగా ఉంటుంది. ఒక్కసారి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారండి.